హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే పచ్చడి వీడియో అని అర్థమైపోయి ఉంటుంది. అది ఏం పచ్చడి అంటే నల్లేరు కాడల పచ్చడి. మీలో చాలామంది దీన్ని గుర్తుపడతారు, కానీ దీని పేరు తెలీదు. నల్లేరు పల్లెటూర్లలో బాగా కనపడుతుంది. సిటీలో కూడా కుండీలో ఒకసారి పెంచుకుంటే మన వెంటే ఉంటుంది. ఎంత తీసినా కూడా మళ్ళీ వస్తుంది. చూసారు కదా, ఇదే నల్లేరు. ఈ నల్లేరు కాడల వల్ల ఉపయోగాలు తెలిస్తే దీన్ని అసలు వదిలిపెట్టరు. అవేంటంటే వయసు పెరగడం వల్ల వచ్చే నడుము నొప్పి, కీళ్ళ నొప్పులు, లేదా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఎముకలు విరిగినప్పుడు అవి త్వరగా అతుక్కోవడానికి, ఇంకా విపరీతమైన దగ్గు, కఫం, శ్వాసకు సంబంధించిన సమస్యలు తగ్గించడానికి ఆయుర్వేదంలో వాడే ఈ నల్లేరు కాడలతో ఎంతో రుచిగా ఉండే పచ్చడి చేసేద్దాం. వీటికి ఉండే జాయింట్స్ అవి చూస్తుంటే బోన్స్ లానే కనిపిస్తుంది. వీటి క్లీనింగ్ ప్రాసెస్ చాలామందికి తెలీదు. మనం చేతులకి ఆయిల్ రాసుకొని తిల్కా తేలి కనిపిస్తుంది కదా, నువ్వుల నూనె వాడి ఈ కాడలని పీల్ చేసేసుకోవాలి. ఈ నల్లేరు లోపల జిగురుగా ఉండే జ్యూస్ తగిలితే దురద పుడుతుంది కాబట్టి మనం నూనె అప్లై చేసుకోవాలి చేతులకి. ఈ నువ్వుల నూనె ఎందుకు అంటే రిమైనింగ్ ఆయిల్తో పోల్చుకుంటే నువ్వుల నూనె కొంచెం బెటర్ రిజల్ట్ ఉంటుంది కాబట్టి. నల్లేరు కాడలు లేతగా ఉంటే మొత్తం పీల్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం ముదురుగా ఉంటే మాత్రం పైన పీల్ చేసుకోవాలి మొత్తం. మీరు ఇక్కడ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అదేంటి అంటే పీల్ చేసేటప్పుడు మాత్రం ఆయిల్ అప్లై చేసుకుంటారు కదా, అది డ్రై అయిపోయినప్పుడల్లా మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకొని మాత్రమే తీయాలి. ఎందుకు అంటే చేతుల మంట, దురద అనేది ఎక్కువగా ఉంటుంది. అంత కష్టపడి తీయడం ఎందుకు, తినడం ఎందుకు అని అనుకుంటున్నారా? కానీ దాని యూజెస్ తెలిస్తే మాత్రం ఎంత కష్టమైనా ఏం పర్లేదు అనిపిస్తూ ఉంటుంది. నేను చేతులు డ్రై అయిపోయినా కూడా ఆయిల్ మళ్ళీ అప్లై చేసుకోకపోవడం వల్ల లెఫ్ట్ హ్యాండ్ ఆ రోజు ఈవినింగ్ వరకు మంటగానే అనిపించింది. కాబట్టి మీరు ఈ యొక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. కాడలు ముదురుగా ఉంటే మాత్రం పైన ఉండే పీచుని పూర్తిగా తీసివేయాలి. ఇంకా ఇది పీల్ చేయడానికి కిచెన్ గ్లౌజెస్ లాంటివి ఉంటే అవి వేసుకొని పీల్ చేసుకుంటే ఇంకా బెటర్ రిజల్ట్ ఉంటుంది. ఈ నల్లేరు కాడల్ని ముఖ్యంగా ఎముకల్ని బలంగా చేస్తాయి కాబట్టి దీన్ని వజ్రవల్లి అని, బోన్ సెట్టర్ ప్లాంట్ అని, లేదా అస్థి సంహార అని పిలుస్తూ ఉంటారు. వారానికి ఒకసారి మాత్రం ఖచ్చితంగా తినండి, బోన్స్కి చాలా మంచిది. మాకు ఏం ప్రాబ్లం లేదు, మేము ఎందుకు తినాలి అని అనుకునే వాళ్ళు ఆరోగ్యాన్ని ఇచ్చే వస్తువుని సమస్యతోనే వేసుకోవాలని ఏం లేదు, మామూలుగా కూడా తినొచ్చు కాబట్టి ఆరోగ్యానికి మంచిదే కాబట్టి వారానికి ఒకసారి లేదా 2 సార్లు పచ్చడి చేసుకొని తినండి.
చూస్తున్నారు కదా, కాడలు ఇలా ముదురుగా ఉంటే నారలాగా వచ్చేస్తాయి. ఈ నల్లేరు కాడల పచ్చడి చేయడం ఈజీయే, కానీ క్లీనింగ్ ప్రాసెస్లో టైం ఎక్కువ తీసుకుంటుంది. కొంచెం ఓపిక్గా చేసుకుంటే సరిపోతుంది. నల్లేరులో ఇంకా calcium, vitamin C and vitamin B, selenium ఎక్కువగా ఉంటాయి. ఇంకా వీటిలో anti bacterial, anti fungal and anti oxidant లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి కెరోటినాయిడ్స్ అండ్ క్రోమియం సమృద్ధిగా ఉంటాయి. కాబట్టి ఎముకల దృఢత్వాన్ని పెంచడమే కాకుండా కండరాలకి కూడా శక్తినిస్తుంది. నల్లేరులో పీచు ఎక్కువగా ఉంటుంది అండ్ నల్లేరులో నొప్పి నివారణ గుణాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మహిళలకి చాలా చాలా మంచిది. ఇది ముఖ్యంగా షుగర్ అండ్ ఎలర్జీ, స్థూలకాయం, ఆస్తమా, పైల్స్ వ్యాధులకి చాలా బాగా పనిచేస్తుంది. ఇంట్లోనే పెంచుకుందామని చెప్పి నేను నల్లేరు కాడల్ని కనుపులో ఉన్న దగ్గర కట్ చేసి నాటాను. ఎలా పెరిగింది అనేది నెక్స్ట్ వచ్చే వీడియోస్లో తప్పకుండా చూపిస్తాను. ఈ నల్లేరు తీగజాతికి సంబంధించిన మొక్క. మనం ఒకసారి నాటుకున్నామంటే ఎంత తీసినా అది
మళ్ళీ మళ్ళీ పెరుగుతూనే ఉంటుంది. దీన్ని పెంచడానికి పెద్దగా కేర్ తీసుకోవాల్సిన పని లేదు, చాలా ఈజీగా పెరిగిపోతుంది.
చూసారు కదా, ఇలా నల్లేరు కాడల్ని కట్ చేసుకున్న తర్వాత పసుపు నీటిలో బాగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. లేదా మనం బియ్యం వార్చుకున్న నీటిలో కూడా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఈ నల్లేరు కాడలతో ఇంకా వడియాలు కూడా పెడతారు. అవి ఎలా అంటే మినపిండిని బాగా రుబ్బి అందులో ఈ నల్లేరు కాడల్ని యాడ్ చేసి వడియాలు పెడతారు. వీటిని నేతిలో వేయించుకొని తింటే చాలా రుచిగా ఉంటాయి. ఈ పచ్చడి మనకి ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది ఇలాంటివి ఏం పెట్టుకోకుండా మనకి విరివిగా దొరికే మొక్క కాబట్టి మళ్ళీ మళ్ళీ ఫ్రెష్గా చేసైనా తీసుకోండి. కానీ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి మంచిది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో 1 స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఎండుమిర్చిని వేయించుకోవాలి. ఎండుమిర్చి క్వాంటిటీ ఎంత అంటే మీరు తీసుకునే కారంని బట్టి యాడ్ చేసుకోండి. ఈ ఎండుమిర్చిని లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి. ఎండుమిర్చి వేగాక తీసి పక్కన పెట్టుకొని ఈ నల్లేరు కాడల్ని అదే ఆయిల్లో లో ఫ్లేమ్లో మాత్రమే బాగా కుక్ అయ్యే విధంగా వేయించుకోవాలి. ఎందుకు అంటే వీటికి దురద అండ్ మంట పుట్టించే స్వభావం ఉంది కాబట్టి బాగా వేయించుకోవాలి.
ఈ పాటికి మీకు ఒక డౌట్ వచ్చే ఉంటుంది. అదేంటి అంటే, ఇన్నిసార్లు మంట పుట్టిస్తుంది, దురద పుట్టిస్తుంది అని చెప్తున్నావు కదా, మరి తింటే ఏం కాదా అని అన్న డౌట్ మీకు వచ్చే ఉంటుంది కదా. దానికి రీజన్ ఉంది. అదేంటి అంటే మనం కంద తీసుకున్నప్పుడు అది పుల్లకంద ఉంటుంది కదా, అది తీసుకున్నప్పుడు మనకి దురద పుట్టిస్తుంది ఎలాగూ, కానీ మనం తింటూనే ఉంటాము హెల్త్కి మంచిది అని. అలాగే ఇది కూడా కాబట్టి నిరభ్యంతరంగా మీరు పచ్చడి చేసుకొని తినండి. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా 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 బాగుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి.
మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, అదేంటి అంటే స్టార్టింగ్లో ఉండే నల్లేరు కాడలు లేతగా ఉండి పచ్చడికి చాలా బాగుంటాయి. పూర్తిగా పీచు తీయాల్సిన అవసరం కూడా ఉండదు. కాబట్టి లేతగా ఉన్నవి యూజ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నల్లేరు కాడలు వేగాక తీసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టమాటా అండ్ ఒకటి ఆనియన్ వేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, అదేంటి అంటే ఎక్కువ క్వాంటిటీలో టమాటో కానీ ఆనియన్ కానీ తీసుకోకండి, ఎందుకంటే అప్పుడు అది టమాటా పచ్చడి అయిపోతుంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి లెమన్ సైజ్ చింతపండు వాటర్లో నానబెట్టుకొని తీసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ముందుగా ఎండుమిర్చిని అండ్ నల్లేరు కాడల్ని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడి రోట్లో రుబ్బుకుంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అనే కాదు, ఏ పచ్చడి అయినా రోట్లో చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే అతిగా నలిగిపోకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. అదే మనం మిక్సీలో అయితే మెత్తగా పేస్ట్లా అయిపోతుంది. కాబట్టి రోలు ఉన్నవారు తప్పకుండా రోట్లోనే చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్గా సాల్ట్ సరిపడినంత యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చడి అప్పుడే పూర్తవలేదు, పోపు చేసుకోవాలి. ఇప్పుడు పోపు ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని శనగపప్పు మినప్పప్పు వేగిన తర్వాత జీలకర్ర ఆవాలు యాడ్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు, నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అండ్ ఫైనల్గా పసుపు యాడ్ చేసుకొని ఫ్లేమ్ని ఆఫ్ చేసేయండి. ఈ పోపుని పచ్చళ్ళలో యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన నల్లేరు కాడల పచ్చడి రెడీ అయిపోయింది. చూశారు కదా, ఎన్నో ఔషధ గుణాలు కలిగిన ఈ నల్లేరు పచ్చడి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much all for supporting us. ఏదో వీడియోస్ చేస్తున్నాను కాబట్టి బాగుందని చెప్తున్నానని కాదు, కానీ పచ్చడి మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఏ రివ్యూ ఇచ్చినా జెన్యూన్గానే ఉంటాయి కాబట్టి తప్పకుండా ట్రై చేసి నిరభ్యంతరంగా తినొచ్చు. చూస్తున్నారు కదా, ఇలా వేడి వేడి తెల్ల అన్నంలో నల్లేరు పచ్చడి అండ్ నెయ్యి యాడ్ చేసుకొని తింటే టేస్ట్ చాలా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఈ నల్లేరు కాడల్ని వదులుకుంటే మనం సాంస్కృతిక వారసత్వాన్నే కాదు, సాంస్కృతిక సంపదను కూడా కోల్పోయిన వాళ్ళం అవుతాం. కాబట్టి వీటిని తప్పకుండా కాపాడుకుందాం అండ్ ఆరోగ్యంగా ఉందాం.
అండ్ ఫైనల్గా మీ ప్రేమ, ఆదరణ, అభిమానాలు ఎప్పుడూ ఇలాగే ఉండాలి మన ఛానల్పై అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మన ఛానల్ని అండ్ నా వాయిస్ని ఓన్ చేసుకొని చూస్తున్న మీ అందరికీ thank you, thank you so much all. And finally stay tuned for more cooking videos.